చంద్రబాబు నాయుడు అవ్వాతాతల నోటికాడ కూడని కాలుతో తన్నాడని విశాఖ పార్లమెంటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి చెప్పారు. మధురవాడ జీవీఎంసీ 5వ వార్డు ఆర్డీకే కాలనీకి ఆమె భీమిలి ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావుతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజల ముంగిటే పాలన, సంక్షేమాలు కొనసాగాలి అన్న జగన్మోహన్ రెడ్డి పాలన మళ్లీ ముఖ్యమంత్రి కావాలని అన్నారు. జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అమలు చేయడమే కాదు, అవి అందుతున్నది లేనిది కూడా చూడటానికి నాయకులను ఇంటింటికి పంపించారని అన్నారు. విశాఖ పరిపాలన రాజధాని చేస్తానని జగన్మోహన్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చడం పైన ప్రతి ఒక్కరూ తమ మద్దతును తెలుపుతున్నారని చెప్పారు. జగన్ సంక్షేమ పథకాలు అమలు చేస్తే ఏపీ శ్రీలంక అవుతుందని విమర్శించిన చంద్రబాబు అంతకంటే ఎక్కువ హామీలు ఎలా అమలు చేస్తారని ప్రశ్నించారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి ప్రభుత్వం ఆదాని డేటాబేస్, అమెజాన్ తదితర సంస్థల ద్వారా కృషి చేస్తోందని చెప్పారు. ముత్తంశెట్టి శ్రీనివాసరావు ఈసారి గతం కంటే రెండింతల మెజార్టీతో గెలుస్తారని అన్నారు. స్టీల్ ప్లాంట్ పరిరక్షించబడాలంటే వైఎస్ఆర్సీపీ రావాలని, పుట్టిన ప్రాంతానికి మేలు చేసే అవకాశం ఇవ్వాలని కోరారు. పరిపాలనా రాజధాని కావాలంటే జగన్ రావాలి, విశాఖ పరిపాలనా రాజధాని కావాలి అంటే జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని భీమిలి ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు చెప్పారు. ఆయన గెలిచిన తర్వాత ఇక్కడి నుంచే ప్రమాణ స్వీకారం చేస్తారని, దానికి అంతా సిద్ధం కావాలని అన్నారు. 10 ఏళ్ల తర్వాత ఎన్నికలు వచ్చినప్పుడే రెడీమేడ్ నాయకులు వస్తున్నారని, ఎన్నికల తర్వాత గంటా ఈ ప్రాంతంలో కనిపించడని, ఇప్పుడు వచ్చి మాయమాటలు చెప్తారని, వారి మాటలు ఎవరూ నమ్మొద్దని చెప్పారని అన్నారు. ఏమాత్రం పొరపాటు జరిగినా అమరావతికే రాజధాని వెళ్ళిపోతుందన్న విషయం అంతా గమనించాలని అన్నారు. ప్రజల వద్దకే నాయకులు, అధికారులు రావాలి అంటే జగన్మోహన్ రెడ్డి కావాలని రావాలని అన్నారు. తనతో పాటు ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మికి ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని కోరారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పోతిన హనుమంతరావు ఆధ్వర్యంలో చంద్రపాలెం దుర్గాలమ్మ ఆలయం నుంచి భారీ బైక్ ర్యాలీతో మారికవలస ఆర్కే కాలనీకి ఆర్టీకేకి చేరుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు, మహిళలు పార్టీ జెండాలు స్వాగతం పలికి గుమ్మడికాయలతో తిష్ట తీసి హారతులు పట్టారు. కార్యక్రమంలో వివిధ విభాగాలు నాయకులు పోతిన సురేష్ కుమార్, జేఎస్ రెడ్డి, బోయి సుజాత, చేకూరు రజని, బోర సూరెడ్డి, ఋషికేష్ ప్రసాద్, కామేష్, మహాలక్ష్మి నాయుడు, వారణాసి శ్రీను, శంకర్రావు, రమణ, లక్ష్మి, గాయత్రి, సీత, టైలర్ రమణ, మూర్తి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గంలో నేను, నాతో పాటు పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి బొత్స ఝాన్సీ గారు మా స్థానిక నాయకులతో కలిసి రాజీవ్ గృహకల్పలో ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇక్కడ సుమారు ఒక 6,000 మంది పైన ఉన్నారు. 3 సచివాలయాలు ఉన్నాయి. ఈ 6,000 మందికి ఈ 5 సంవత్సరాలు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత డీబీటీ ద్వారా కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ 60 కోట్ల రూపాయలు సంక్షేమాన్ని ఖర్చు పెట్టడం జరిగింది. ఒక 5 కోట్లు మన అభివృద్ధి ఖర్చు పెట్టడం జరిగింది. దానిలో ముఖ్యంగా హాస్పిటల్ ఒకటి, జిమ్ ఒకటి, శ్మశానం ఒకటి, నాడు నేడు ద్వారా స్కూల్ ఒకటి, ఇలాగా మరి పార్క్ ఒకటి, ఇవన్నీ చేయడం జరిగింది. అంటే జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 60 కోట్లు అంటే ప్రతి మనిషికి ఎంత పడింది? 1 లక్ష రూపాయలు పడింది యావరేజ్.
వాళ్ళ కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, పార్టీ చూడలేదు. అలాగే నియోజకవర్గం మొత్తం 200 కోట్లు ఖర్చు పెట్టాం మామూలుగా. మరి అలా చూస్తే తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా 1,25,00,000 కుటుంబాలకి 2,70,000 కోట్లు ఇచ్చారు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసిన వ్యక్తి, అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలని ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయాలని ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రజలు ఏకపక్షంగా ఆయన ఓటు నిర్ణయించుకున్నారు. సో రేపు మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో మీ ద్వారా భీమిలి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, మీ యొక్క అమూల్యమైన అతి పవిత్రమైన ఓటును, 2 ఓట్లు కూడా, ఒకటి ఎంపీగా బొత్స ఝాన్సీ గారికి, ఎమ్మెల్యేగా నాకు. ఆవిడదేమో నెంబర్ 1 సీరియల్, నాది నెంబర్ 4 బ్యాలెట్ పేపర్ మీద. కాబట్టి రెండు కూడా దాని గుర్తు మీద వేసి ఆశీర్వదించాలని మరి విజ్ఞప్తి చేస్తూ, తప్పనిసరిగా 5 సంవత్సరాల నుంచి నిత్య ప్రజల్లో ఉన్నాం. కరోనా టైంలో కూడా విశేషమైన సేవలు అందించాం. మరి 2 సంవత్సరాలు గడప గడపకి తిరిగా రోజుకి 8 గంటల ప్రజల మధ్యన ఉండి 125 సచివాలయాలు తిరిగినటువంటి ఏకైక ఎమ్మెల్యే 175 నియోజకవర్గం నేనే. అందుకే టాప్ 10లో ఉన్నాను జగన్మోహన్ రెడ్డి సర్వేలో కూడా. కాబట్టి రేపు జరగబోయే ఎలక్షన్స్లో మళ్ళీ ఎమ్మెల్యేగా కూడా గెలిచి గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఈ భీమిలి సీట్ని సారగా బహుమతికి ఇస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ హ్యాపీ సండే చెప్తూ మీకు ప్రజలందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే మూడోసారి ముచ్చటగా భీమిలి నియోజకవర్గ ప్రజలు గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జగన్.
జై అవంతి.
మరి ఈరోజు
జరుగుతున్న సందర్భంగా ఎక్కడికి వెళ్ళినా ప్రజల తాలూకా అశేష ఆదరణ, ఈ రోజు జగనన్నకి మేమంతా అండగా ఉంటామని వారిచ్చిన భరోసా, ఈ రోజు జగనన్న చేసిన ప్రతి కార్యక్రమాలు కూడా వారందరికీ అందడం, ఈ రోజు ఇల్లు నిలబడ్డాయన్నా, వారి కష్టకాలంలో ఆదుకున్నారన్నా, ఈవేళ ప్రభుత్వం అంతా ప్రజల ముందుకే వచ్చి ఈవేళ ప్రభుత్వం నిలబడి వారికి సేవలు చేస్తుందన్న, రానున్న రోజుల్లో ఏదైతే మేనిఫెస్టోలు ప్రధానంగా ఈ రోజు పరిపాలనా రాజధాని ఇస్తామని చెప్పని ఉందో దానికి వీళ్ళందరూ కూడా సుముఖత చూపిస్తూ దానికి ఈ రోజు మన భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా ఈ రోజు పరిపాలనా రాజధాని రావాలి, దానికి మద్దతు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం అండగా ఉంటామని వారు కూడా చెప్పడం, మేము కూడా వాటి గురించి తెలియజేయడం, ఈ రోజు ప్రజలకు ఏం చెప్పారో ఆ చెప్పిన ప్రతి పాయింట్ కూడా ఈ రోజు తీసుకొని వెళ్ళి చెప్పడమే ఈ రోజు ప్రతిపక్షం ఆ గతంలోనే చేయలేని పుట్టదాఖలు చేసిన దాన్ని సూపర్ 6 కానీ ఆ షణ్ముఖ వ్యూహం కానీ ఏవి తీసుకొచ్చినా ప్రజల్ని మభ్యపెట్టడానికే గాని ఆ వాసనలో తీసుకురాని కానీ ప్రజలే ఈ రోజు తెలుసుకున్న పరిస్థితులు.
మేము రాజీవ్ గృహకల్ప చాలా రావడం జరిగింది గతంలో. మరి ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా రావడం జరిగింది. మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, బాబు అవును, అందరికీ నమస్కారం. మరి ఈ రాజీవ్ గృహకల్ప పుట్టింది రాజశేఖర రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి మీ అందరూ అర్థం చేసుకోవాల్సింది. తర్వాత ఇవాళ వాళ్ళ అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఖచ్చితంగా రానున్న రోజుల్లో అవంతి శ్రీనివాస్ గారికి అలాగే తప్పకుండా ఈవేళ గతంలో చేసిన బొబ్బిలి విశాఖ ఎంపీగా చేసినప్పుడు అనేక ప్రస్తావన తీసుకొచ్చిన నేను ఈ రోజు విశాఖ ఆడపడుచుగా మరింత సేవ చేయడానికి ప్రజలందరూ కూడా అవకాశం కల్పించమని ఇచ్చాను.
ముఖ్యమంత్రిగా ఉన్న శంకర్రావు ఎక్కడ ఎంత వచ్చినాయి సచివాలయానికి ఇక్కడ 25 కోట్లు సంక్షేమానికి, అభివృద్ధికి
తప్పకుండా వారందరి ఆశీర్వాదంతో రేపు రానున్న రోజుల్లో అఖండ విజయాన్ని ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా చేసేందుకు వీరందరూ సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
అది కనుక్కుంది కాదు. సో డీబీటీ 11, నాన్ డీబీటీ 11, 25 కోట్లు వచ్చింది. అమ్మా ఈ 76, 77.